Telangana assembly సమావేశంలో భాగంగా బుధవారం 2025-26 వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటిసారి పూర్తిస్థాయి బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. తెలంగాణ 2025-26 వార్షిక బడ్జెట్ 3,04,965 కోట్లు కాగా రెవెన్యూ వ్యయం 2,26,982 కోట్లు, మూలధన వ్యయం 36,504 కోట్లుగా ఉందని భట్టి తెలిపారు. ఈ సందర్భంగా భట్టి బడ్జెట్ ప్రసంగంలో భాగంగా ఆయా శాఖలకు కేటాయించిన నిధుల వివరాలను వెల్లడించారు. ఇందులో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా అమలు చేస్తున్న 6 గ్యారంటీలకు ప్రత్యేక నిధులను కేటాయించారు. 6 గ్యారంటీలను అమలు చేసేందుకు ఏకంగా 56,084 కోట్లు కేటాయించినట్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఇందులో భాగంగా మహాలక్ష్మి పథకానికి 4,305 కోట్లు, గృహజ్యోతి పథకానికి 2,080 కోట్లు, సన్న బియ్యంకు 500 రూపాయల బోనస్ పథకానికి 1,800 కోట్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకానికి 1,143 కోట్లు, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పథకానికి 723 కోట్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి 600 కోట్లు, రైతు భరోసా పథకానికి 18,000 కోట్లు, చేయూత పథకానికి 14,861 కోట్లు, ఇందిరమ్మ ఇల్లు పథకానికి 12,571 కోట్లు కేటాయించడం జరిగింది. విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ రూపొందించిన బీసీ బిల్లును అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదించింది. తీవ్రమైన విమర్శలు వచ్చినా ప్రణాళికాబద్ధంగా కులగణన చేపట్టిన ప్రభుత్వం విజయవంతంగా చట్టబద్ధత కల్పించి బీసీల మన్ననలను పొందుతోంది. అయితే వీటిని ఓన్ చేసుకుని రాజకీయంగా సానుకూలంగా మలుచుకోవడంలో, క్రెడిట్ దక్కించుకోవడంలో కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యంగా వ్యవహరించిందనే చర్చ జరుగుతున్నది. అందుకే బీసీ బిల్లుకు సంబంధించి గ్రామ, మండల స్థాయిలో ఎక్కడా కూడా సంబరాలు చేసుకోలేదని, పార్టీ కేడర్ కనీసం రెస్పాండ్ కాలేదని పార్టీలోనే అసంతృప్తి వ్యక్తమవుతోంది. కులగణనను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టింది. ముందుగా రాహుల్ గాంధీని రాష్ట్రానికి తీసుకొచ్చి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసింది. హైకోర్టు ఆదేశాల మేరకు బీసీ కమిషన్తో కాకుండా ప్రత్యేక కమిషన్ను కూడా ఏర్పాటు చేసింది. ఒకసారి సర్వే పూర్తయినా ఇంకా కొందరు పాల్గొనలేదని గుర్తించి వారి వివరాలు నమోదు చేసుకునేలా మరో 2 వారాల సమయం ఇచ్చింది. విపక్ష బీజేపీ, బీఆర్ఎస్ నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చినా అన్ని అడ్డంకులను అధిగమించి బీసీ గణనను పూర్తి చేసింది. విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లకు సంబంధించి 2 వేర్వేరు బిల్లులను రూపొందించి అసెంబ్లీలో ఆమోదింపజేసింది. సాంకేతికంగా, రాజకీయంగా విమర్శలకు తావు లేకుండా పకడ్బందీగా వ్యవహరించి ప్రభుత్వం బీసీలకు ఇస్తున్న ప్రాధాన్యతను తెలిపింది. అనేక అడ్డంకులను అధిగమించి కుల గణనను ప్రభుత్వం విజయవంతంగా పూర్తి చేసి ఆ తర్వాత అసెంబ్లీలో బీసీ బిల్లును ఆమోదింపజేసిన వాటిని కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకోలేకపోయిందనే చర్చ జరుగుతున్నది. మండల, నియోజకవర్గ స్థాయిలో పార్టీ శ్రేణులు స్పందించలేదని, వారిని ఆ దిశగా ఎవరూ కార్యోన్ముఖులను చేయలేదనే విమర్శలు వస్తున్నాయి. కనీసం సోషల్ మీడియాలోనూ ప్రచారం చేసుకోవడంలో విఫలమయ్యారని పార్టీలోనే అసంతృప్తి వ్యక్తమవుతున్నట్లు తెలిసింది.
కులగణన, బీసీ బిల్లులను ప్రజల్లోకి మరింతగా తీసుకుపోయేందుకు బీసీ సంఘాలతో బహిరంగ సభ పెట్టించాలని కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తున్నట్లు తెలిసింది. ఈ సభకు రాహుల్ గాంధీ హాజరయ్యేలా చేసి బీసీ సంఘాల ద్వారా అభినందనలు తెలిపే కార్యక్రమం చేపట్టాలని అనుకున్నట్లు సమాచారం. రాహుల్ గాంధీ సూచనల మేరకే కులగణన చేపట్టగా ఆయనను రాష్ట్రానికి తీసుకొచ్చి సభ నిర్వహించడం ద్వారా క్రెడిట్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వేసుకోవచ్చనే ప్లాన్ చేస్తున్నట్లు అంటున్నారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా బీసీల కోసం పోరాడవచ్చని ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై సమాలోచనలు ప్రాథమిక దశలోనే ఉన్నాయని, త్వరలో రాహుల్ గాంధీని కలవనున్న సందర్భంలో ఈ అంశం చర్చకు వచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాల అభిప్రాయం.